అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. అవ్యక్తం a long poem by Atmakuru Ramakrishna. Cell +91 9493405152. Email atmakuru.ramakrishna@gmail.com. కొండ్రెడ్డి Venkateswara Reddy ప్రముఖ కవి, విమర్శకులు, విద్యావేత్త, వక్త. చరవాణి 9948774243. Email kavi.kondreddy@gmail.com. అవ్యక్తంలోంచి వ్యక్తంలోకి. అవ్యక్తం కాని దాన్ని అన్వేషిస్తూ పొందిన అనుభూతులను ఆలోచన నేత్రాలతో పరికిస్తూ, పరిశీలిస్తూ, పరిశోధిస్తూ దిగ్గాసి వడసిన అనుభవ సారాన్ని అక్షరాల్లోకి అనువదించుకోవడమే కవిత్వం. జడ ప్రాయం కాకుండా రూపవస్తు విస్తృతిని సాధించడంలోనే కవి నేర్పు దాగుంటుంది. బతుకు అన్నాక జీవన పోరాటాల వైవిధ్యం ఉంటుంది, వైరుధ్యం ఉంటుంది. ఎక్కే శిఖరాలుంటాయి, కృంకే లోయలుంటాయి. అన్నింటినీ ఆకళింపు చేసుకుంటూ అధిగమించినప్పుడే జీవన మాధుర్యం అర్థమవుతుంది. ప్రాపంచిక జ్ఞానం నుంచి వచ్చే తర్కంతో, వివేచన దృష్టితో వస్తు శోధన జరిపి అందిన అనుభవ సారాన్ని మగ్గించి మగ్గించి కవిత్వంగా వెలువరించినప్పుడే ఆ అక్షరాలకు అమృతమయమైన శక్తి వస్తుంది. అప్పుడే అది సజీవతను సంతరించుకుంటాయి. అట్టి కవిత్వానికి జీవన స్పర్శ ఉంటుంది. ఆత్మీయతతో కూడిన అమ్మలాంటి పలకరింపు ఉంటుంది. హృదిలో ఆప్తతను పండించే తడి ఉంటుంది. కవిత్వం ఎప్పుడు ఆత్మక్షేత్రంలో ఎర్రని పొద్దై వెలుగులు విరజిమ్మాలి. సమాజానికి ఓ సందేశాత్మకమైన లక్ష్యాన్ని, మార్గాన్ని చూపాలి. సామాజిక విధ్వంసక చర్యల మూలాలను పట్టివ్వాలి. కవి వస్తువుని ఏ విధంగా దర్శిస్తున్నాడు, అవగాహనించుకుంటున్నాడు, తన అనుభవ సారంలో ముంచి శుద్ధి చేసి ఏ విధంగా అక్షర రూపంలో పాఠకలోకానికి పంపిస్తున్నాడు అనేది ముఖ్యం. తీసుకున్న వస్తువు వైయక్తికమైన ప్రాపంచిక పరం చేయడంలోనే కవి ప్రజ్ఞ తెలుస్తూ ఉంటుంది. గాయాల్లోంచి అనురాగపు సంద్రాలను, శ్రమైక శక్తిని, నిత్య నిష్టను, అనుభవాల నుంచి వికసితం కావాల్సిన సూక్తులను, సూత్రప్రాయం కావాల్సిన సందర్భాల్ని అవ్యక్తంలోంచి అన్వేషించిన, వ్యక్తీకరించిన కవి ఆత్మకూరు రామకృష్ణ.
వైయక్తిక అంశాల్లో మగ్నమై సముద్రమై విస్తరిస్తూ దూరపు దిగంతరేఖల అంతుల్ని తాకుతూ కవితా అలలెత్తి పాఠక హృదయాలకు ఒక అనిర్వచనీయమైన సంతృప్తిని కలిగించుటలో సఫలీకృతుడైనాడు. ఆత్మకూరు రామకృష్ణ తన తండ్రితో తనకు గల అనుబంధాన్ని అవ్యక్తం శీర్షికతో ఓ దీర్ఘ కవితను పాఠక లోకానికి అందిస్తున్నారు. కుటుంబ రక్షణలోనూ పెరుగుదలలోనూ తండ్రి పాత్ర ఎంత ముఖ్యమో, బాధ్యతాయుతమైన నిమగ్నత ఎంత అవసరమో విప్పి చెప్తూ ఓ ఆవేశపూరితమైన, ఆవేదనాభరితమైన, ఆలోచనాత్మకమైన ప్రేమానురాగాలకు నిబద్ధత గల భావ ప్రవాహాన్ని దీర్ఘ కవితగా మన ముందుంచాడు. రామకృష్ణ వృత్తిరీత్యా చిత్రకారుడు, ప్రవృత్తిరీత్యా కవి. వృత్తి ప్రవృత్తి రెండు ఆత్మగతమైన కళలే. తనకు నచ్చిన మెచ్చిన ఆత్మకళలు వృత్తి ప్రవృత్తి కావడం ఆత్మకూరి చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తాను. కాలం పొరల్లోకి దూరి తనదైన విశ్లేషణ పరిశీలనతో, విలక్షణమైన శైలి శిల్పంతో, ఒక సశక్తమైన ఆలోచన ధారతో కుంచె కదిలించిన, కలం కదిలించిన ఎన్నెన్నో భావనా లోకాలను దృశ్యమానం చేస్తూ ఉన్న సృజనాత్మకత గల చిత్రకారుడు కవి రామకృష్ణ. ఆత్మకూరు రామకృష్ణ అవ్యక్తంలో వ్యక్తమైన భావనా ముత్యాలను మాలగట్టిన తీరును పరికించ చూద్దాం. తన జ్ఞాపకాల లోతుల్లోకెళ్ళి ఆత్మబంధాల్లో లీనమై అర్థానికి అనుభూతికి ఉన్న సామ్యాన్ని, అభిన్నతను వ్యక్తీకరించిన తీరు అభినందనీయంగా ఉంది. అవ్యక్తమైన ఆవేదనను వ్యక్తం చేస్తూ శూన్యంలో పడిపోయాం మీ మరణ వార్త విని. మీ మరణం కడలంత శోకమై గుండెల్లో చెమ్మ కళ్ళల్లో నీళ్ళై పొంగింది. మీ మీది ప్రేమ మనస్సును సుడిలా త్రిప్పింది అంటూ తండ్రి మరణ వార్త శరాఘాతమై తాకిన విధం చెప్పాడు కవి. పున్నామ నరకాన్ని తప్పించేవాడు పుత్రుడు అనే నానుడి అందరూ ఎరిగిందే. కానీ మన కవి దిక్కు తోచని ఆత్మలను పాపలను చేసి భూతల స్వర్గాన్ని చూపేవాడు తండ్రి అంటూ ఓ నూతన నిర్వచనాన్ని ఇచ్చాడు. తండ్రిని ఉద్దేశించి, నాన్నా, మీరు మమ్మల్ని చెక్కిన శిల్పివి, మలచిన మూర్తివి, మా హృదయాల్లో నిలిచిన దైవానివి అంటాడు. వారి కుటుంబీకుల జీవితాల్లో ఏ విధంగా శ్రమించి తండ్రి వెలుగులు నింపింది, తండ్రి అస్తమయం ఏ విధంగా వారి మనసుల్లో పెనుచీకటి మిగిల్చింది చెప్తూ, పడమర దిక్కులోకి జారిపోతున్న సూర్యుడులా మా నుండి కనుమరుగు కానున్నావా అయ్యా అంటారు.
నెల్లూరు సీమలో అయ్యా పదాన్ని తండ్రి పదానికి పర్యాయ పదంగా వాడుతారు. సంధ్యలో బిక్కు బిక్కుమంటూ వందల మందిలో నిలుచున్న ఒంటరినై, ఎన్నో కళ్ళు నన్ను చూస్తున్నా నన్ను ఎన్నాళ్ళు చూసిన కళ్ళు మూసుకున్నాక ఇక ఎందరిలో ఉన్నా నేను ఒంటరినే అంటూ తండ్రి తోడుగా లేని తనాన్ని ఎందరున్నా ఒంటరిగానే ఉన్నాననే భావాన్ని కలిగిస్తుంది. నా దేహం స్థాణువయింది మీరు లేరన్న ఆ క్షణం. నెట్ట నిలువుగా నిలిచిన రాతి స్తంభంలో చిక్కిన హృదయంలా నొక్కబడింది, పొగిలి పొగిలి ఏడుస్తోంది, అలలాడుతోంది ఆకుకు మళ్ళీ. నరనరాల్లో ఉబికిన రక్తం కళ్ళ కవాటాల నుండి స్రవిస్తూ విషాదం రంగు మార్చుకున్న వివర్ణ రుధిర బాష్పధారలే ఇవి అంటూ కన్నీరు కూడా నెత్తుటి ధారలే, కాకపోతే కళ్ళ కవాటాల్లో రంగు మారాయి అనే చమత్కారం కవి ప్రతిభకు తార్కాణం. అట్లే కను కనుమల్లో సుడులు తిరిగిన కష్ట సంద్రానికి కట్టలేయలేని కనురెప్పకు ఈ కష్టమేమిటో, చేపెక్కిన కష్టాలను మోయటం ఎంత కష్టమో తెలుస్తుంది అంటూ కష్ట సంద్రానికి కట్టలేయలేని కనురెప్పల కష్టాన్ని ఎత్తి చూపడం, చేపెక్కిన కష్టాలనడం నూతన అభివ్యక్తికి శ్రీకారం చుట్టిన కవిని అభినందించాల్సిందే. మధుర జ్ఞాపకాల మేడలను కాలగతి కోలదోసి నేల పాలు చేసిందనడం, మీ మరణ వార్తతో నేలాడిన కళ్ళు అనడం రామకృష్ణ సృజనాత్మక అభివ్యక్తికి అద్దం పడతాయి. సృష్టిని చేసే అమ్మ బ్రహ్మ అయితే మార్గదర్శనం చేసే నాన్న ఆ బ్రహ్మకు అమ్మ నాన్న అంటూ అమ్మతనానికి మిన్న నాన్న తనమని ఆవేశపూరితంగా వ్యక్తీకరిస్తారు కవి. నాన్న మీదనున్న ప్రేమను అక్షరబద్ధం చేస్తాడు. నా జీవనం మీ చేతిలోని మృణ్మయం, ఉపయుక్త ఘటంగా మలచిన కుమ్మరవి నాన్న అంటాడు. ఈ కవిని చిన్నతనంలో నీటిగండం నుంచి గట్టెక్కించిన నాన్నను గుర్తు చేసుకుంటూ ఉలవ దెబ్బ చెరువులో 6 ఏళ్ల ప్రయాణ నేట దాగిన గోతుల్లో జారి మునకేస్తూ నానా అన్న ఆర్తనాదమే చేస్తే నా పాలిట గజేంద్రుని గాచిన విష్ణుమూర్తి మీరయ్యారు అంటారు. మీ నోటి తిట్టు కూడా మా ప్రగతికి మెట్టు నాన్న అంటూ తిట్టి కొట్టి మంచి దారుల్లో పెట్టే తండ్రుల మీద పగపట్టడం తెలివి తక్కువ పనిగా నీతిని వల్లిస్తాడు కవి. తల్లిదండ్రులు కష్టపడి సంపాదించి పంపే డబ్బును బాధ్యతలెరుగని బిడ్డలు చదువుకోకుండా చెడు చెడుగుళ్లకు ఖర్చు చేస్తుంటారు. అట్టి వారికి కనువిప్పు కలిగించే వాక్యాలు: లక్ష్యం మరచిన నాడు తక్షణం నీ ఊరెళ్ళు, నీకోసం వారు పడే పాట్లు చూడు అని వాళ్ళ నాన్న తనకు చెప్పినట్లు కవి వర్ణిస్తాడు.
మానవ బంధాలు వ్యాపార సంబంధాలు కావని, జన్మ జన్మల ఆత్మ బంధాలని తెలిసేది ఎవ్వరికి, ఎందరికి? ఆ రహస్యాన్ని విప్పి చెప్పిన సంస్కారి రామకృష్ణ నాన్నగారు. గతం కలలా జారింది, తడిమి చూసుకునేందుకు స్పర్శ కూడా ఏమీ మిగల్లేదు. జ్ఞాపకాల గాలి తప్ప మదికి అంత స్పర్శే. చివరకు ఆదరువైంది నాన్న అంటూ జ్ఞాపకాల స్పర్శతో కవి నాన్న ఎలా ఉంటాడు? ఒక బాధ్యత గల మంచి నాన్నను ఈ దీర్ఘ కవితలో బొమ్మ గీసి చూపిస్తాడు కవి రామకృష్ణ. తుఫాను రాత్రితో కవిత సునామీలా చెలరేగిన రామకృష్ణ అవ్యక్తంతో అద్భుతమైన కవితా శక్తిని సంపాదించాడు. ఇంకా ఇంకా నూతన భావ సంపన్నుడై ఆధునిక అభివ్యక్తితో మరెన్నో కావ్యాలు రాయాలని ఆశిస్తూ అభినందిస్తున్నాను. కొండ్రెడ్డి వెంకటేశ్వర రెడ్డి, Kanigiri, dated 24 February 2016. ఎప్పటి వరకు కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత అవ్యక్తం కవితా సంపుటి నుండి ప్రాథమిక రచనలు విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి. ముందు ముందు అవ్యక్తం ఆత్మకూరు రామకృష్ణ కవిత్వం వినండి కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో.